వైఎస్ఆర్సీపీ స్థాపించి పదహైదు సంవత్సరాల దాదాపుగా ఈ రోజుతో మొదలవుతా ఉంది ఈ పదహైదు సంవత్సరాల ఈ వైఎస్ఆర్సీపీ ప్రయాణంలో మొట్టమొదటి రోజు నుంచి ఈ పార్టీ పుట్టింది కష్టాల్లో నుంచే పుట్టింది ప్రజల కష్టాలను వైఎస్ఆర్సీపీ పార్టీ తమ కష్టాలుగా భావించి ప్రజల తరఫున వాయిస్ ఆఫ్ ది వాయిస్ లెస్ కింద ప్రతి అడుగులోనూ పోరాటం చేస్తూనే వస్తా ఉంది వైఎస్ఆర్సీపీ ఈ రోజు ప్రతిపక్షంలో మనం కూర్చోవడం కొత్త కాదు ఈ పదహైదేళ్ళ మన ప్రయాణంలో పది సంవత్సరాలు మనం ప్రతిపక్షంలోనే ఉన్నాం ఈటైన సమాధానం అధికారంలో ఉన్న వాళ్ళకు ఎప్పుడు ఇస్తూనే వచ్చాం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిసేసరికి సంవత్సరం అయిపోయింది ఇప్పటికే మరో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలలో మళ్ళీ ఈసారి వచ్చేది మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని ఈరోజు వైఎస్ఆర్ సిపికి సంబంధించిన ప్రతి కార్యకర్త కూడా గ్రామంలో ఉన్న ఏ ఇంటికైనా కూడా వెళ్ళచ్చు ఏ పేదవాడి ఇంటికైనా కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త సగర్వంగా తలెత్తుకుని కాలర్ ఎగిరేసుకుని వెళ్లే పరిస్థితి వైఎస్ఆర్ సిపికి సంబంధించిన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఉంది ఏ ఇంట్లోకి వెళ్ళినా కూడా వైఎస్ఆర్ సిపి కార్యకర్త కార్యకర్తను చూసినప్పుడు ఆ ఇంట్లో నుంచి వచ్చే ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ ప్రతి అన్న ప్రతి తమ్ముడు ప్రతి సోదరుడు ప్రతి రైతన్న ప్రతి అవ్వ కూడా వైఎస్ఆర్ సిపి కార్యకర్తను చూసినప్పుడు చిక్కటి చిరునవ్వుతోనే పలకరిస్తుంది కారణం వైఎస్ఆర్ సిపి ఏదైనా కూడా చెప్పిందంటే చేస్తుంది అన్న నమ్మకం ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఉంది కాబట్టి ఈరోజు అటువంటి పరిస్థితుల మధ్య ఈ రోజు యాదృచ్ఛికంగా విద్యా దీవెన వసతి దీవెనకు సంబంధించి పిల్లలకు సంబంధించిన అన్యాయాలకు సంబంధించిన జరుగుతా ఉన్న అన్యాయాలకు సంబంధించిన విషయాల మీద ఈ రోజు యాదృచ్ఛికంగా ప్రొటెస్ట్ కార్యక్రమం కూడా జరుగుతా ఉంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పది నెలలుగా వస్తా ఉంది ఈ పది నెలల కాలంలో ఎన్నికల వేల వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ గాలికి ఎగిరిపోయాయి వ్యవస్థలన్నీ కూడా చదువులు గాని వైద్యం గానీ గవర్నెన్స్ గానీ వ్యవసాయం కానీ ఏది చూసుకున్నా కూడా వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఈ రోజు పిల్లలకు సంబంధించిన ఫీజులకు సంబంధించిన బకాయిలు కూడా సంవత్సర కాలంలో ఫీజు రీఎంబర్స్మెంట్ కు కావాల్సింది ఒక్కొక్క క్వార్టర్ కు ఏడు ఏడు వందల కోట్ల రూపాయలు చెప్పున సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు విద్యా దీవెన కింద నాలుగు క్వార్టర్లకు సంబంధించిన కేటాయింపులు చేయాలి అంటే రెండు వేల ఎనిమిది వందల కోట్లు వసతి దీవెన కింద ప్రతి ఏడాది ఏప్రిల్ మాసం వచ్చేసరికి పదకొండు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి అంటే గత ఏడాది ఈ పదకొండు వందల కోట్లు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఈ రెండింటికి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలకు కేటాయింపులు చేసి ఖర్చు చేసి పిల్లల చదువులను ప్రోత్సహించాల్సిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం చేసింది ఏమిటి అని అంటే కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు తలుపుకున్న పరిస్థితులు అంటే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన బకాయిలు పెండింగ్ లో పెట్టారు అదే మాదిరిగా మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన ఈ సంవత్సరానికి సంబంధించి ముందుకు పోవడానికి ఈ సంవత్సరానికి సంబంధించిన విద్యా దీవెన కింద నాలుగు కోట్లు ఈ విద్యా దీవెనకు సంబంధించి ఈ రెండు వేల ఎనిమిది వందల కోట్లు మళ్ళీ కావాలి పదకొండు వందల కోట్లు వసద్దీపని కింద కావాలి ఇవన్నీ కూడా కలిపితే మరో మూడు వేల తొమ్మిది వందల కోట్లు సో ఆ మూడు వేల రెండు వందల కోట్లు ఈ మూడు వేల తొమ్మిది వందల కోట్లు దాదాపుగా ఏడు వేల ఒక వంద కోట్లకు రూపాయలకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన చదువులకు సంబంధించిన కేటాయింపులు చేసి బ కేటాయింపులు చేసి చదువులను ఆదుకోవాల్సింది పోయి పిల్లలను ఆదుకోవాల్సింది పోయి కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే కేటాయింపులు చేశామంటే చేశామన్నట్టుగా చేసి పిల్లల చదువులతో ఆడుకుంటా ఉన్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే కార్యక్రమం పిల్లలతో పాటు పిల్లల తల్లిదండ్రులతో పాటు కలిసి చేసే యాదృచ్ఛికంగా ఈ రోజు కూడా ఈ రోజు కూడా జరుగుతూ ఉందని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు తోడుగా ఉంటుంది ప్రజలకు ఎప్పుడు కూడా అండగా నిలబడుతుంది ప్రజల తరపున ఎప్పుడు గొంతుకై వైఎస్ఆర్ సిపి ఎప్పుడు ప్రజలకు అండగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ ఈ రోజు ప్రొటెస్ట్ కార్యక్రమంలో పాల్పంచుకుంటా ఉన్న ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి అదే విధంగా పిల్లల తరఫున పిల్లల తల్లిదండ్రుల తరఫున కచ్చకట్టుగా ప్రయాణం చేస్తా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చేతులు జోడించి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను వైఎస్ఆర్ సిపికి సంబంధించిన పదహైదు సంవత్సరం లేక అడుగు పెడతా ఉన్న ఈ సందర్భంలో వైఎస్ఆర్ సిపికి సంబంధించిన ప్రతి నాయకుడికి కార్యకర్తకు ఈ సందర్భంగా కంగ్రాచులేషన్స్ కూడా మరొకసారి తెలియదు